Shri మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2024వ సంవత్సరం జూన్ నెల మాసఫలాల్లో భాగంగా ధనురాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ధనురాశి అంటే మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం ధనురాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతులను కనుక కాస్త పరిశీలించినట్లయితే తృతీయ స్థానంలో శని మంచి శుభ ఫలితాలు ఇస్తున్నాడు. చతుర్థ స్థానంలో కుజరాహువులు అత్యధిక ప్రభావాన్ని చూపించబోతున్నారు. అలాగే షష్ఠ స్థానంలో రవి బుధ గురు శుక్ర సంచారం అనేటువంటిది జరుగుతోంది. దశమ స్థానంలో కేతుగ్రహ సంచారం అనేటువంటిది జరుగుతోంది. ఈ మాసం రవి బుధ శుక్రులు వారి వారి స్థానాలని మార్పు చెందటం స్థానాల్లో మార్పు చెందటం అనేటువంటిది కూడా ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. ఈ గ్రహ గతుల్ని గనక పరిశీలించి చూసినట్లయితే ధనురాశి వారికి అధిక భాగం శుభ ఫలితాలున్నాయి. ఎక్కువ శాతం సక్సెస్ అయ్యేటువంటి పరిస్థితులే గోచరిస్తున్నాయి. కొన్ని విషయాల్లో మాత్రం కొంత ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. కనుక ఏ రకమైనటువంటి జాగ్రత్తలు పాటించాలి, ఏ రకమైన పరిహారాలు తీసుకోవాలి, ఏ విషయాల్లో నిర్ణయాలు తీసుకోకుండా ఉంటే మంచిది, ఏ విషయాల్లో నిర్ణయం తీసుకుంటే మంచిది, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి ఇప్పుడు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట ధనురాశి విద్యార్థుల విషయాన్ని గనక పరిశీలించినట్లయితే ఈ మాసం మీకు కొంతమేర అనుకూలంగానే ఉంది. అయితే మీకు విజయం లభించటం, మీకు ఉత్తీర్ణతా శాతం బాగుండటం, అలాగే మీరు ఏ విద్యా సంస్థలో అయితే మీరు సీట్ రావాలని కోరుకుంటున్నారో ఆ విద్యా సంస్థలో సీట్ రావడం అనేటువంటిది జరుగుతుంది. కానీ కుజ రాహుగ్రహ ప్రభావ రీత్యా, అంటే అర్ధాష్టమ రాహుగ్రహ ప్రభావ రీత్యా మీకు కొంచెం లేటుగా ఈ ప్రాసెస్ అంతా రన్ అవుతుంది. అంటే మీకు వెంటనే ఫస్ట్ కౌన్సిలింగ్లో కాకపోతే సెకండ్ కౌన్సిలింగ్లో అయినా సరే మీరు కోరుకున్నటువంటి యూనివర్సిటీస్లో ధనురాశి విద్యార్థులకి సీట్ రావటం అనేటువంటిది జరుగుతుంది. ఉత్తీర్ణతా శాతం కూడా చాలా బాగుంటుంది. ఇక ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే మీకు ఇష్టం లేని ప్రదేశాలలో పనిచేయవలసినటువంటి పరిస్థితి రావటం, ఇష్టం లేని వ్యక్తులతో కూడా పనిచేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇది ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తుల విషయంలో బాగా అప్లై అవుతుంది. అట్లాగే ప్రభుత్వ రంగ ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అప్లై అయ్యే అవకాశం బలంగా ఉంది. ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు గురుగ్రహ శాంతి పరిహార క్రియలను జరిపించుకోండి. ఈ మాసం ఈ రవి గురు బుధ శుక్రగ్రహ సంచార రీత్యా శత్రువులపై మీరు విజయం సునాయాసంగా సాధించగలుగుతారు. మీ యొక్క ఆధ్యాత్మిక శక్తి ఏదైతే ఉంటుందో అది బాగా పెరుగుతుంది. అలాగే దేవాలయాలు, గ్రంథాలయాలు, మఠాలు ఇటువంటి వాటి మీద మీకు ఆసక్తి కూడా బాగా పెరుగుతుంది. వీటిని తరచుగా సందర్శన చేస్తారు. వాటిని ఉద్ధరించటం కోసం మీ వంతు కృషి మీరు చేయటం అనేటువంటిది జరుగుతుంది. ఇక ఏది ఏమైనప్పటికీ ఏ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకైనా సరే, ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే విజయం సాధించి తీరాలనేటువంటి మీ యొక్క మొండి పట్టుదల ఏదైతే ఉంటుందో అది మీ యొక్క విజయానికి నాంది కలిగిస్తుంది. అంటే నాంది ఏర్పడుతుంది, మీ యొక్క విజయానికి బాటలు వేస్తుంది. అలాగే మీ ధనురాశి వారి యొక్క మనస్తత్వరీత్యా జీవితంలో ఎదగాలనేటువంటి కోరిక చాలా బలంగా ఉంటుంది. ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో ఉచ్చస్థితికి చేరుకోవడానికి ప్రయత్నం చేస్తారు. తృతీయ స్థానంలో ఉన్న శనిగ్రహ సంచార రీత్యా మీకు ఆర్థికంగా అత్యున్నతమైనటువంటి స్థితి అనేటువంటిది రావడానికి ఈ మాసంలోనే మీకు బీజం ఏర్పడుతుంది. అయితే ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటంటే, ఇలా మొదలు పెట్టగానే అలా ఫలితాలు రావు. ఒక విత్తనం వేయగానే చెట్టు రాదు, ఫలాలు రావు. అలాగే ఈ మాసం మీరు తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ కూడా భవిష్యత్తులో మీ యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోవటానికి చక్కటి బాటలు వేస్తాయని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. ఎవరైతే స్పెక్యులేషన్ రంగంలో ఉంటారో, అంటే stock broking, stock marketing, mutual ఫండ్స్లో పెట్టుబడులు పెట్టడం, ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారో వాళ్ళకి అనుకూలమైన కాలం. ఎవరైతే బెట్టింగ్లు వేస్తూ ఉంటారో, అంటే గుర్ర పందాలు, బెట్టింగ్లు, క్రికెట్ బెట్టింగ్లు ఇటువంటి వేసే వాళ్ళకి మాత్రం అర్ధాష్టమ రాహుగ్రహ ప్రభావరీత్యా అధికంగా ధన నష్టం సంప్రాప్తమయ్యేటువంటి అవకాశం ఈ ధనురాశి వారికి పుష్కలంగా గోచరిస్తుంది. ఈ లాటరీసు, బెట్టింగ్స్ ఇటువంటి వాటిల్లో మీరు డబ్బు పెట్టుబడి పెట్టడం అనేటువంటిది చేయవద్దు. మరి ముఖ్యంగా రాహుగ్రహ సంచారం మారే వరకు కూడా ఇటువంటి వాటిల్లో పెట్టుబడి పెట్టవద్దు. అంటే ఆ తర్వాత పెట్టమని కాదు, కానీ ఇప్పుడు ఈ టైంలో పెడితే తప్పనిసరిగా ధన నష్టానికి గురవుతారు. ఆస్తులు కూడా అమ్ముకోవాల్సిన పరిస్థితి గోచరిస్తుంది. కనుక వీటి నుంచి వీలైనంత వరకు దూరంగా ఉండటం అనేటువంటిది ధనురాశి వారికి చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య ఈ మాసం చిన్న చిన్న భేదాభిప్రాయాలు, వాదోపవాదాలు ఏర్పడతాయి. అవన్నీ కూడా మొట్టమొదటే సమసిపోయేటట్లుగా జాగ్రత్త వహిస్తారు. సంతానపరంగా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు మంచి ఫలితాలను ఇస్తాయి. అలాగే సంతానంలో ఒకరి యొక్క పురోభివృద్ధి, ఒకరి యొక్క ఆ ఉన్నతి చూసి ఎంతో సంతోషిస్తారు.
అలాగే గతించిపోయినటువంటి జీవి యొక్క జ్ఞాపకాలు మిమ్మల్ని వేధిస్తూ ఉంటాయి. అయ్యో, నా అభివృద్ధిలో కానీ నా సంతానం యొక్క అభివృద్ధిలో కానీ ఈ వ్యక్తి కనుక ఉండేటట్లయితే, ఆ సంతోషాన్ని పాలు పంచుకునేటట్లయితే చాలా బాగుండేది అనేటువంటి మాట ఏదైతే ఉంటుందో మీ మనసుని తొలిచివేస్తూ ఉంటుంది. బెట్టింగ్లకి దూరంగా ఉండండి. ఇది ముఖ్యంగా ఈ మాసం మీకు చెప్తున్నటువంటి సూచన. మీకు లేని ఉద్దేశాలని, మీకు రాని ఆలోచనల్ని మీ మీద రుద్దడానికి ప్రయత్నం చేస్తారు. దీన్ని మీరు చాలా నిర్మొహమాటంగా తోసిపుచ్చుతారు. ఇలా చేసేటువంటి వాళ్ళని ప్రయత్నపూర్వకంగా దూరం పెట్టడం అనేటువంటిది కూడా జరుగుతుంది. మీ మీద, మీ పిల్లల మీద ఇతరుల యొక్క పెత్తనాన్ని, అలాగే ఇతరుల యొక్క అజమాయిషీని భరించలేకపోతారు. వాళ్ళకి తగినటువంటి గుణపాఠం నేర్పడానికి ప్రయత్నం చేస్తారు. ఈ విషయంలో ఎవరినైనా ఎదిరిస్తారు, ఎంత దూరమైనా వెడతారు. ఇటువంటి ఫలితాలు ఈ మాసం మీకు జరగబోతున్నాయి. ఏ విషయంలో అయినా సరే వద్దు, ఇది సాధ్యం కాదు, గతంలో ఈ పని చేసి ఫెయిల్ అయిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు అనేటువంటి నిరాశావాదులు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క వాదనల్ని సున్నితంగా త్రోసిపుచ్చుతారు. దాదాపు ఈ విషయాన్ని మనసు దాకా తీసుకోకుండా మీరు అక్కడే తుంచివేయటం అనేటువంటిది జరుగుతుంది. ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో ముందంజ వేయటానికి మీరు వేసే ప్రతి ప్రణాళిక సక్సెస్ఫుల్గా తయారవుతుంది. మంచి విజయాలని అలాగే ఆర్థిక విజయాలని మీకు సంపాదించి పెడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ మాసమంతా కూడా మీకు దైనందిన జీవితంలో అయ్యేటువంటి ఖర్చులు, అంటే రొటీన్ లైఫ్లో వచ్చేటువంటి ఖర్చులు ఏవైతే ఉంటాయో పరిధి దాటిపోతాయి. అధికంగా డబ్బు ఖర్చు పెట్టవలసి వస్తుంది. పిల్లల స్కూల్ ఫీజుల రీత్యా కానీ, హాస్పిటల్ బిల్స్ రీత్యా కానీ, అలాగే పెట్టుబడుల రీత్యా కానీ అధిక భాగం మీరు ఈ మాసం పెట్టుబడులు పెట్టవలసిన పరిస్థితి వస్తుంది. తద్వారా మీకు ఆర్థికంగా కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఐదు ఏమైనప్పటికీ ముందు ప్రణాళికతో మీరుంటారు కనుక ఈ మాసం చాలా సునాయాసంగా ఈ ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడటానికి మీకు మంచి అవకాశాలు ఏర్పడతాయి. ఇక ఎడతెగని పిల్లల యొక్క కోరికలు, జీవిత భాగస్వామి యొక్క కోరికలు తీర్చలేక సతమతమవుతారు. అందరినీ ఒప్పించలేక, నొప్పించలేక మానసికంగా కొంత నలిగిపోవటం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఇకపోతే విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. విందు వినోద కాలక్షేపాలు చేస్తారు. విదేశీ ప్రయాణ ప్రయత్నాలు చేస్తారు. అలాగే ఎవరైతే విదేశాల్లో ఉంటున్నారో, సాఫ్ట్వేర్ రంగంలో పనిచేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగపరంగా కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి ఉంది.
ఈ మాసం నుంచి మీకు ఉద్యోగ భద్రత విషయంలో ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి కొన్ని ఇబ్బందులు గోచరిస్తున్నాయి. మీరు మీ వ్యక్తిగత జన్మ జాతకరీత్యా దుష్టగ్రహ దశాంతర దశలు అంటే ఈ పాపగ్రహ దశాంతర దశలు జరుగుతున్నట్లయితే ఈ రిస్క్ మీకు ఎక్కువగా ఉండే పరిస్థితి గోచరిస్తోంది. దుష్ట సావాసాలని మానుకోమని పిల్లలకి సున్నితంగా చెప్తారు, వినకపోతే దండించి చెప్పటం కూడా జరుగుతుంది. ఈ రాళ్ళు, రత్నాలు, ఈ ఆర్పి ఐటమ్స్ ఇటువంటి వాటి విషయంలో మోసపోయే అవకాశాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి. అంటే ఇక్కడ కొంతమంది ఈజీ మనీ కోసం ఈ ఆర్పి ఐటమ్స్ అని ఏవో రకరకాలైనటువంటి వాటిలో ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎవరైనా ఉండేటట్లయితే రాహుగ్రహ ప్రభావం మారే వరకు ప్రయత్నం చేయవద్దు. ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడే పరిస్థితులు గోచరిస్తున్నాయి. రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే ఈ మాసం మీ యొక్క గెలుపుని ఎవరూ ఆపలేరు. మీ యొక్క విజయం అనేటువంటిది మీ ముంగిటే ఉందని చెప్పవచ్చు. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళకు కూడా చక్కటి ప్రాజెక్ట్స్ చేతికొస్తాయి. టీవీ రంగంలో, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకు కూడా మంచి అవకాశాలు అనేటువంటివి మీకు అందటం అనేటువంటిది జరుగుతుంది. ఇక వ్యాపార రంగంలో ఉండేటువంటి వాళ్ళకి, ఇండస్ట్రియలిస్టులకి, పారిశ్రామికవేత్తలకి, పెట్టుబడులు పెట్టేటువంటి ఇన్వెస్టర్స్కి చక్కటి అనుకూలమైన కాలం అని చెప్పవచ్చు. మంచి శుభ ఫలితాలు రాబోతున్నాయి. నూతనంగా గృహ వాహనాలని కొనుగోలు చేయటం అనేటువంటిది జరుగుతుంది. స్థిర చరాస్తుల్ని వృద్ధి చేసుకోగలుగుతారు. ఇటువంటి శుభ ఫలితాలు మీకు ఏర్పడబోతున్నాయి. ఏది ఏమైనప్పటికీ ఈ మాసం కుజ రాహువులకి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని పాటించేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలను పొందగలుగుతారు. అలాగే కుజరాహువుల యొక్క అనుగ్రహం కోసం మంగళవారం నాడు ఆంజనేయ స్వామిని సందర్శించటం, పూజించటం చేయండి. అలాగే రాహుగ్రహ అనుగ్రహం కోసం శుక్రవారం నాడు కనకదుర్గ అమ్మవారిని సందర్శించటం చేయండి. హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. అలాగే లలితా సహస్రనామ పారాయణ చేయండి. ఖడ్గమాల పారాయణ చేయండి. ఒకవేళ మీకు రాకపోయేటట్లయితే ఈ ఫోన్లో పెట్టుకుని వినవచ్చు, లేదా బ్రాహ్మణుల సహకారంతో అలాగే జపం చేయించుకోవడం అనేటువంటిది చేసేటట్లయితే, కుజరాహులకు సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని పాటించేటట్లయితే తప్పనిసరిగా మొత్తం శుభ ఫలితాలనే పొందగలుగుతారు. ఏది ఏమైనప్పటికీ అధిక భాగం శుభ ఫలితాలు ఉన్నాయి కనుక ఈ మాసం వచ్చినటువంటి అవకాశాలను వచ్చినట్లుగా అందిపుచ్చుకొని ధనురాశి వాళ్ళు చక్కగా జీవితంలో ఎదగలుగుతారు. తగిన శాంతి పరిహార క్రియలను పాటించి ఈ ధనురాశి వాళ్ళందరూ కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని ఉంటారని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.